స్వాగతం క్షణక్షణం మీకోసం మంత్రి నుండి కానాపూర్ గ్రామానికి అనుసంధానం చేసే బన్నె చెరువు కట్టం మీద వేసిన డాంబర్ రోడ్డు నెర్రలు పాచి రోడ్డు పొడవునా పగుళ్లు ఏర్పడ్డాయని ప్రజా సంఘాల నాయకులు చెరువు కట్టం మీద వేసిన రోడ్డును పరిశీలించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ లక్షలాది రూపాయల నిధులతో కట్ట మీద తారు రోడ్డు వేసి ప్రజాధారాన్ని చెరువుపాలు చేశారు గత ప్రభుత్వం హయాంలో కాంట్రాక్టర్ అధికారులు ప్రజాప్రతినిధులు కుమ్మక్కై ఎవరి వాటా వాళ్లు దోచుకొని రోడ్డు నాణ్యత లేకుండా కనీస ప్రమాణాలు పాటించకుండా తారు రోడ్డు వేశారు సంవత్సర కాలంలోనే తారు రోడ్డు ధ్వంసం అయిందంటే అవినీతి ఏ మేరకు జరిగిందో ప్రత్యక్షంగా రోడ్డు పరిస్థితిని చూస్తేనే అర్థమవుతుందన్నారు రైతులు కానాపూర్ ప్రజల సౌకర్యాల కోసం రోడ్డు వేశారని గొప్పలు చెప్పుకున్న నాయకులు ఈ రోడ్డు గురించి ఏమి సమాధానం చెప్తారని ప్రశ్నించారు ఇది రైతుల ప్రజల చెవులో పువ్వు పెట్టడమేనని అన్నారు అభివృద్ధి గురించి కాకుండా కేవలం కమిషనర్ల ఆశపడి మాత్రమే రోడ్డు వేసినట్టు కనబడుతుందని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారులు వెంటనే స్పందించి రోడ్డును పరిశీలించి సమగ్రమైన విచారణ జరిపించాలని బాధ్యులు అయిన కాంట్రాక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకుని కాంట్రాక్టర్ లైసెన్స్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రైతులను ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు వ్యవసాయ కార్మిక సంఘాల జిల్లా కార్యదర్శి బూడిద గణేష్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆర్ల సందీప్ వ్యవసాయ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ఏల్పురు సురేష్ తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి సురేష్లు ఉన్నారు ఈ ఈ చేశారు చర్యలు తీసుకొని మళ్ళీ ఇదే రోడ్డును మళ్ళీ యధావిధిగా కొనసాగించాలని మేము అఖిలపక్షం తరఫున కూర్చున్నాము మరి అలాగే సందీప్ గారు కానీ గణేష్ గారు కానీ సురేష్ గారు కానీ మరి అచ్చి ఈ యొక్క ప్రజాధనం ఈ యొక్క ప్రజల కోసం వేసే రోడ్డు సందర్శించి ఈ విషయంపై ప్రభుత్వ యంత్రాంగం తగు చర్యలు తీసుకొని ఈ న్యాయం చేయాలని మేము కోరుతున్నాం మంత్రిని శివార్లోని చెరువు మీద మంత్రి నుండి కానాపూరుకు లింక్ చేస్తూ వేసినటువంటి తాను రోడ్ను ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘం ఎస్ఎఫ్ఐ రజా సంఘాలుగా రోడ్డును సందర్శించడం జరిగింది రోడ్డు పూర్తిగా మొదటి నుండి చివరి వరకు పూర్తిగా పగుళ్ళు ఏర్పడ్డాయి ఇది గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో గత సంవత్సరం క్రితం కోట్లాది రూపాయలు పెట్టి ఈ తారు రోడ్డు వేయడం జరిగింది ఈ రోడ్డు కనీస ప్రమాణాలు పాటించకుండా దీని మీద ఇసుక కంకర వేయకుండా కేవలం తారు రోడ్ లేరు మాత్రం వేసి ఈరోజు ఎక్కడికక్కడ డబ్బులు దుర్వినియోగం చేసి ప్రజాప్రతినిధులు గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు కాంట్రాక్టరు అధికారులు కుమ్మక్కై ఈరోజు లక్షలాది రూపాయలను చెరువు చేసినటువంటి పరిస్థితి ఉంది ఆనాడు ప్రజా ప్రతినిధులు ఈ రోడ్డు వేసినప్పుడు వచ్చి ఇక్కడ రైతులకు మేలు చేస్తున్నాము రైతులకు పొలాల్లో సులభంగా సౌకర్యంగా నడుచడానికి రోడ్ అని చెప్పి ఈరోజు రైతుల చెవులో ప్రజల చేతిలో పూలు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది దీని మీద సమగ్రమైన విషయాన్ని జరపాలి రోడ్ వేసి సంవత్సరం కూడా అయితే లేదు ఈరోజు పగుళ్ళు ఏర్పడినాయంటే ఇలా ఎంత అవినీతి జరిగింది ఎంత నిబంధనలు అతిక్రమించు అధికారులు ప్రజ ప్రజలు ఎవరు వాటాలు పంచుకొని ఈరోజు లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని ఈరోజు చెరువు పాలు చేసినటువంటి పరిస్థితి దీనికి బాధ్యులు ఎవరు ఈ రోడ్డు పగులటానికి పగులు ఏర్పడి ప్రజ ప్రజలు వెళ్ళటానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దీని మీద ప్రజసాంగల్గా డిమాండ్ చేస్తున్నాం సంవత్సరం కాకముందే తారు రోడ్డు అనేది మేము ప్రశ్నిస్తున్నాం దీనిలో పెద్ద మొత్తం అవినీతి జరిగింది కాంట్రాక్టరు చాలా మొత్తంలో దండుకొని ఈరోజు మంత్రిని ప్రజలను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మంత్రిని చె ప్రజల చెవిలో పువ్వు పువ్వు పెట్టరు కాబట్టి ఈ యొక్క రోడ్డు మీద సంబంధిత అధికారులు వెంటనే సమగ్ర విషయాన్ని జరిపించి దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ ఫోరం బ్లాక్ లిస్ట్లో పెట్టాలని కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలని ఈ యొక్క డబ్బును వెంటనే రికవర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఇక్కడ నుండి మొదలుకుంటే కలెక్టర్ అవసరం అయితే ముఖ్యమంత్రి దాకా కూడా తీసుకెళ్తాం ప్రజాధన దురి కరెక్ట్ కాదు కొన్ని శ్రీ తార్ రోడ్డు ఈరోజు ముక్కలు చెక్కలుగా పడినటువంటి పరిస్థితి కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలే లేని పక్షంలో ప్రజా ఉద్యమాలు తప్పవు ప్రజా సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాం ఈ యొక్క ఈ లక్ కోట్ల లక్షలాది రూపాయల డబ్బును ఈరోజు ఈరోజు మనం కాపాల్సిన బాధ్యత ఉంది దీనికోసం ప్రారంభంలో వేసినటువంటి శిలా పలకం కూడా ఈరోజు కూలగొట్టి ఆధారాలు లేకుండా ఈరోజు ప్రజలకు ఎలాంటి జవాబుదారు లేకుండా ఈరోజు అధికారులు